పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. గోదావరి ఖనికి చెందిన కాంపెల్లి లింగయ్య అనే సింగరేణి కార్మికుని కుమార్తె సుప్రియను ఇటీవల డెలివరీ కోసం సింగరేణి ఆసుపత్రిలో చేర్పించారు. సాధారణ పరీక్షలు చేసిన వైద్యులు నిర్లక్ష్యం చేయడంతో పురిటిలోనే ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సకాలంలో వైద్యులు చికిత్స అందించకపోవడంతోనే డెలివరీ కాకముందే ఆడ శిశువు మరణించిందని కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఆవరణంలో ఆందోళనకు దిగి బోరున విలపించారు.
మూడు రోజులు అవుతుంది హాస్పిటల్కి వచ్చి, మూడు రోజులు అవుతుంది. పేషెంట్కి ఇబ్బంది అయింది అన్నప్పుడు మూడు రోజులు
తెలియదు, అర్థమైందా?
పోయిన శుక్రవారం నాడు తీసుకొచ్చి హాస్పిటల్ ఇస్తే మళ్ళీ రాత్రి తెల్లవారంటే ఐదు గంటలకు బయట పోయి స్కాన్ తీసుకొచ్చుకోండి, ఆ పాప బతకదని చెప్పి
ఏడింటికి ఇవాళ పొద్దున ఏడింటికి చనిపోయింది అని అంటే నైట్ అంతా ఏం ఏం చేసారు? నైట్ డాక్టర్లు ఎటువేరు? ఇంత పెద్ద సింగరేణి సంస్థ అని చెప్పుకుంటారు కదా, ఏది కార్మికులకు కార్మికుల పిల్లలకు వేసేది ఏమున్నది ఇలా?
నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, నార్మల్ అవుతుంది, మేము ట్రై చేస్తున్నామని ఇది ఒక్కటే చెప్పినాం, ఇది ఒక్కటే చెప్పిర్రు. బుధారం బుధారం డేట్ ఇచ్చినాం.
ఇదే లాస్ట్ కావాలి.
ఈరోజు మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమివేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేమంత ఒకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తూ ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చు మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిబ్బంది వాళ్ళు ఏమన్నారంటే, మీరు వెళ్ళిపోండి, రేపు పొద్దుగాల డెలివరీ డేట్ ఉంటే సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ లోపు అయిపోతుంది అని చెప్పారు. మార్నింగ్ తీరా మార్నింగ్ చూసేసరికి ఏమైందని అంటే హార్ట్ బీట్ వస్తలేదు, ఒకసారి బయట స్కానింగ్ తీసుకొని రమ్మని అని చెప్పిండు. మేము బయటికి పోయి స్కానింగ్ తీసుకుని వచ్చేసరికి హార్ట్ బీట్ అయిపోయింది, పాప చనిపోయింది అని చెప్పారు.
టీకాలు పెట్టి ఆపరేషన్ చేస్తామని అన్నీ రెడీగా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక తర్వాత మేడం రాలేదని ఆపేసిండ్రు. ఆపేసి పన్నెండు గంటలకు ఒకసారి చూసి, రెండింటికి ఒకసారి చూసి, మళ్ళీ రా తెల్లారంగా ఐదింటికి వచ్చి చూసి బే బేబీ కదులుతలేదు, పొట్ట టైట్ అయిందని అన్నారు. అంతే, ఇంకా నా బిడ్డకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది.